మన తోటలో ఈరోజు పాలకూర కాస్తుందండి. ఆ పాలకూరను కట్ చేసుకొని పాలకూర అలసందలు కర్రీ చేసుకుందాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. రండి కూర చేసుకుందాం.
ఈ పాలాకు అలసందల కూర చాలా బాగుంటుందండి. పాలాకులోని ఐరన్ మనకు అలసందలోని ప్రోటీన్ ఒకే కూరలో ఉంటాయి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి మన తోటలో పాలకూర కట్ చేసుకుందాము. బుట్ట నిండా కట్ చేసుకున్న ఈ పాలకూరని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు గంటల ముందుగా నానబెట్టిన ఈ అలసందుల్ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు నీళ్లు పోసుకొని దీన్ని ఉడికించుకోవాలి. నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తుంటానండి, అందుకనే మట్టి పాత్రలో పెట్టుకున్నాను, చేసుకుంటున్నాను. మీరు గ్యాస్ స్టవ్ పైన చేసుకోవచ్చు. ఉడికిపోయిన అలసందల్ని ఒక గిన్నెలో వడపోసుకోవాలి. అదే పాత్రలో రెండు పచ్చిమిర్చి, మనం కడిగి పెట్టుకున్న ఈ పాలకూరను వేసి తగినంత నీళ్ళు వేసి బాగా ఉడికించుకోవాలి. ఈ ఉడికిన పాలకూరని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి పైన పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఉద్దిపప్పు, ఒక రెండు ఎండుమిర్చి వేసుకుని వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసి ఈ పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ని వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు ఈ మసాలా దినుసులన్నీ వేసి వీటిని వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందుల్ని కూడా ఇందులో వేసి ఈ మసాలాలంతా అలసందలకు పట్టేలాగా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఈ అలసందలంతా వేగింది కదా. ఇప్పుడు ముందుగా మనం పాలకూరని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్టు వేసి వేయించుకోవాలి. ఇదంతా బాగా వేయించుకొని మూత పెట్టి మనం మగ్గించుకోవాలి ఒక నిమిషం. ఈ పాలకూర ఇవంతా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, అలసందలు పాలకూర, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఇందులో వేసుకోవాలి. మనం ఏ పోషకాలు బయట పోనీయకుండా ఇందులో వేసేసుకుంటామండి. పాలకూరలోని పోషకాలు అలాగే అలసందల్లోని ప్రోటీను మనకు ఒకే కూరలో దొరుకుతాయి. కూర అంతా బాగా దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది.
అంతేనండి, మన పాలకూర అలసందలు రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఈ కూర తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా నలుగురికి వెళ్తుంది. మీకు తెలిసిన వారికి, బంధువులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వేడివేడి అన్నంలోకి ఇలా కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అన్నమే కాదండి, చపాతీకైనా కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.